కార్తీక మాసం పద్దెనిమిదవ రోజు సందర్భంగా శ్రీకాళహస్తీశ్వరాలయంలో కార్తీక దీపాన్ని ఈవో బాపిరెడ్డి దంపతులు శాస్త్రోక్తంగా ఆవిష్కరించారు. కార్తీక మాసంలో సర్వేశ్వరుడు జ్యోతి స్వరూపంలో దర్శనమిస్తాడని పురాణాలు పేర్కొంటున్నాయి. కార్తీక మాసంలో భక్తులు జ్యోతి స్వరూపుడైన సర్వేశ్వరుని దర్శించుకోవడానికి ఆకాశదీపాన్ని ఆవిష్కరిస్తారు. శ్రీకాళహస్తి ఆలయ ఆవరణలో ఆకాశదీపోత్సవాన్ని చేపట్టారు. కార్యనిర్వహణాధికారి బాపిరెడ్డి దంపతులు ఆకాశదీపాన్ని వెలిగించి పూజా కార్యక్రమాలు నిర్వహించి ప్రారంభించారు. భక్తులు ఆకాశదీపాన్ని దర్శించుకుంటూ శివనామ స్మరణలు చేశారు. ఆలయ అర్చకులు, వేద పండితుల ఆధ్వర్యంలో ఆకాశదీపానికి శాస్త్రోక్తంగా పూజలు చేపట్టారు. ఈ ఉత్సవానికి కార్యనిర్వహణాధికారి బాపిరెడ్డి దంపతులు విచ్చేసి పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. విశేష పూజల అనంతరం భక్తుల శివనామ స్మరణల నడుమ వేదోక్తంగా ఆకాశదీపాన్ని ఆవిష్కరించారు. దీపం రూపంలో సర్వేశ్వరుని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ శివనామ స్మరణలు చేస్తూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో temple superintendent Nagabhushanam, A E O Vidyasagar Reddy, temple inspector Venkataswamy, ఆలయ అధికారులు పాల్గొన్నారు.